శ్రీమాత్రే నమః. మీ బొటనవేలు షేప్ అండ్ సైజును బట్టి మీరు ఎలాంటి వారో తెలుసుకోవచ్చు. బొటనవేలు షేప్ అండ్ సైజును బట్టి మనిషి యొక్క స్వభావాన్ని తెలుసుకోవచ్చు. ఒక్కరి వేళ్ళు ఒక్కో రకంగా ఉంటాయి. కొందరివి సన్నగా ఉంటాయి, కొందరివి లావుగా ఉంటాయి. అలాగే పొట్టిగా పొడవుగా కూడా ఉంటాయి. ప్రపంచంలో ఏ ఒక్కరి వేలు ముద్రలు ఒకేలా ఉండవు. చేతి రాతలు బట్టి జాతకాలు చెబుతారు. వాటిని కొందరు నమ్ముతారు, కొందరు కొట్టిపారేస్తారు. అలాగే చేతి బొటన వేలుని బట్టి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చట. కొందరి బొటన వేలు నిటారుగా ఉంటాయి, మరి కొందరిది కొద్దిగా వంగి ఉంటాయి. వీటిని బట్టి ఆ వ్యక్తి ఎలాంటి వారో తెలుసుకోవచ్చట. మరెందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళి వెంటనే చూసేద్దాం. మీ బొటన వేలు కొద్దిగా వంగి ఉందంటే మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడంలో ముందుంటారని అర్థం. ఆలోచనలను వ్యక్తపరచడంలో ఏమాత్రం మొహమాట పడరు. మీ మెదడు ఎల్లప్పుడూ చురుకుగా పనిచేస్తుంది. ఎదుటివారిని గుడ్డిగా నమ్మేస్తారు. మంచి చమత్కారాలు మీ తోడిని ఇతరులు ఇష్టపడతారు. మీ బొటనవేలు నిటారుగా ఉందంటే మీరు కోపిష్టి అని అర్థం. ఇలాంటి వారికి తక్కువగా ఆకర్షితులవుతారు. మీరు ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి లిమిట్స్ వీరికి బాగా తెలుసు. ఎవరికీ ఎక్కువ చనువు ఇవ్వరు. వీలైనంత వరకు అనవసరమైన విషయాల్లో తలదూర్చరు. ఎదుటివారిని సులభంగా అంచనా వేయగలరు. దుష్టులకు దూరంగా ఉండడంలో వీరు నెంబర్ 1.